ఎప్పుడు పోయినారు మీరు ఇరవై రెండు మంది? రెండు నుంచి ఏడాది కాఠ్మండూలో ఉన్నారా మీరు? అల్లర్లు తగ్గినాయాడా?
స్పీకర్ ఆన్ చేస్తే బాగుందా?
జాగ్రత్త మనం మీరు బయటికి రాకుండా. ఆ, నేను మీ నెంబర్ మీ- మీ నెంబర్ ఇస్తా, నేను మళ్ళీ దానితో చెప్తా మాట్లాడి. ఆ? లోకేష్ బాబు చెప్పని చెప్పి అమ్మా, ఏమంటే ఫోన్ చేయండి నాకు. Thank you, thank you, thank you.
ఇరవై రెండు మంది భక్తులు ఇది పశుపతినాథ్ దేవాలయం పోవాలని పోయినారు. అంటే ఇక్కడ నుంచి తీర్థయాత్రలు చూసుకుంటూ పోయి అక్కడ కాఠ్మండు పోయినారు. వీళ్ళు పోయిన తర్వాత కాఠ్మండులో రెండో రోజు మూడో రోజు అల్లరి మొదలైనాయి. ఆ దేశంలో వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా అల్లర్లు జరిగినాయి. ఈ అల్లర్లు జరగడంతో చాలా హింస జరిగినాయి, ఫైరింగ్ జరిగింది, చాలా మంది చచ్చిపోయినారు. పార్లమెంట్ మొత్తం అన్ని కాల్చి పారేశారు. కాబట్టి వీళ్ళు సేఫ్టీ ప్లేస్ కొంచెం దూరం ఉండాలంటే సేఫ్టీ ప్లేస్ లో ఉన్నాం, మా జోలికి ఎవరు రాలేదు, మాకు అన్ని సదుపాయాలు ఉన్నాయి హోటల్లో, అన్ని జరుగుతూ ఉన్నాయని చెప్పి చెప్పినారు. నేను అడగడం మీ ఎదురునే అడిగా, మాకు ఇంతవరకు తెలియదు. షోరీ ట్రావెల్స్ కూడా కొంచెం చెప్పాలి కదా, ఇక్కడ నుంచి ఇంతమంది పోయినాము కాబట్టి మేము కూడా మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ఫోన్ డైరెక్ట్ వస్తాయి, మేము ఇరుక్కున్నాం చెప్పండి మేము చెప్పింది ముందే. కాబట్టి తెలిసిన తర్వాత చెప్పాము. కలెక్టర్ గారికి రెండు మొన్ననే తెలుసు, వారు సేఫ్టీ ప్లేస్ పెట్టినారు, మా టచ్ లో ఉన్నారు మేడం. నాకు కూడా చెప్పారు, నేను మేము చెప్పాము, మళ్ళీ ఇలా ఉదయం మాట్లాడాం, ఇప్పుడు కూడా మాట్లాడాం. మళ్ళీ హోమ్ మినిస్టర్ గారితో లోకేష్ గారితో మాట్లాడి, లోకేష్ గారు దాని మీద పాపం ఆయన మన అనంతపూర్ మీటింగ్ కూడా అవాయిడ్ చేసి కేవలం మన భారతీయులు ఎవరు ఉన్నారో, మన తెలుగు వాళ్ళు ఎవరు ఉన్నారో, ఇటు తెలంగాణ వాళ్ళు కానీ ఇటు ఆంధ్ర వాళ్ళు కానీ అందరినీ కూడా పరిరక్షణకి పరిరక్షిస్తుండడంలో పాపం ఒక ఇది పెట్టుకున్నాడు ఆయన. మన ఒక డాష్ అని ఏర్పాటు చేసి అన్ని ఎప్పటికప్పుడు నిమిషం నిమిషం కనుక్కొని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఫ్లైట్స్ కూడా అరేంజ్ చేస్తా ఉన్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇట్లనే జరిగినప్పుడు కూడా ఉత్తరాఖండ్ లో అప్పుడు కూడా పార్టీ అధికారం లేనప్పుడు కూడా చేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ లోకేష్ బాబు గారు చేయడం కూడా హర్షణీయమైంది. ఆయన ఇమీడియట్ గా మీటింగ్ ఉన్నా కూడా దాన్ని అవాయిడ్ చేసి ముందు ప్రజలకు రక్షించాలి, ప్రజలకు ప్రాణాలు కాపాడాలా, అటు జరుగుతాను అమానుషంగా జరుగుతా ఉంది అని చెప్పి దానికి ఇమీడియట్ గా ఆయన వచ్చి ఇక్కడ విజయవాడలోను హైదరాబాద్ విజయవాడ కూర్చొని ఒక నెంబర్ ఇచ్చి దీనికి ఫోన్ చేయండి అని చెప్పి అక్కడ ఉండే భారతీయులకు అందరికీ తెలియజేసినారు. అండ్ ఇండియన్సే కాకుండా మన ఆంధ్ర వాళ్ళు కూడా, తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నంద్యాల ప్రాంతం నుంచి కూడా ఇరవై రెండు మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే సురక్షిత ప్రాంతంలో ఉన్నారు. ఇంతవరకు అక్కడ ఏం అల్లరి లేవు. అక్కడ ఆర్మీ అదే అక్కడ కర్ఫ్యూ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైతే బయట దేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకందరికీ వాళ్ళు సేఫ్టీగా వాళ్ళు ఆర్మీ పర్యవేక్షణలో అందరినీ పంపించడం జరుగుతుంది. కాబట్టి మేము కూడా ఇప్పుడు మాట్లాడాము, మనం కూడా ఫోన్ చేశాం, మీరు కూడా కావాలంటే ఫోన్ చేసుకుని మాట్లాడవచ్చు వాళ్ళని. కాబట్టి కలెక్టర్ గారు గారు నేను కానీ ఆర్డీ గారు కూడా మాట్లాడారు. పాపం ఆర్డీ గారు మూడు నాలుగు సార్లు మాట్లాడారు ఉదయం నుంచి కూడా, మళ్ళీ ఎప్పుడు మాట్లాడారు. నా నెంబర్ కూడా తీసుకుని నేను మాట్లాడాను. కాబట్టి మళ్ళీ ఎప్పుడు కూడా హోమ్ మినిస్టర్ గారు కూడా మెంబర్ ఉన్నారు కాబట్టి దుర్గేష్ కూడా మెంబర్ ఉన్నారు, దుర్గేష్ మాట్లాడి వాళ్ళ కోసం మనకు ఒక ఆడ ఎవరైతే తెలుగు వాళ్ళు ఉన్నారో అదాన్ని సమాయత్తం చేసి మన దేశానికి వచ్చేటట్టు హైదరాబాద్ కు లేక విజయవాడకు వచ్చేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పి తెలియదు. కాబట్టి ప్రభుత్వం ఆ కార్య ఆ పనిలో ఉంది. ప్రభుత్వాన్ని కూడా ఎందుకంటే అక్కడ ప్రాణాలతో ఎక్కడ వేరే దేశం ప్రాణాలు అరచేతులు పట్టుకుని బతుకుతున్నారు, ఆ రక్షించడం అనేది సామాన్యమైనది కాదు. అక్కడ రెవల్యూషన్ వచ్చింది. ఆ రెవల్యూషన్ కి వ్యతిరేకంగా మన ప్రజలు ఇంత చూస్తా ఉన్నాం మన టీవీలో కానీ దానిలో కానీ ఇంత దారుణం జరుగుతూ ఉంది. అటువంటి ప్లేస్ లో మన వాళ్ళు ఉన్నారు కాబట్టి సురక్షితంగా వాళ్ళు తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. ప్రభుత్వం తన కర్తవ్యంగా భావించి ఈ రోజు లోకేష్ బాబు గారు ఆ కార్యక్రమంలో ఒక టీం ఏర్పాటు చేసుకుని చేయడం దానికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుస్తాను.